Welcome to Drishyam news. ప్రస్తుతం మనం నిజామాబాద్ జిల్లా జానకంపేట్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ నామినేషన్లో ఎనిమిది మంది అభ్యర్థులు సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు మనతో పాటు చేపూరి సుధారాణి శ్రీనివాస్ వారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నా పేరు చేపూరి సుధారాణి, నా భర్త పేరు శ్రీనివాస్. నా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి గ్రాడ్యుయేషన్ అండ్ డిఎడ్.
ఓకే.
మీకు రాజకీయాల్లోకి రావాలని ఎందుకు అనిపించింది?
నేను స్కూల్ ఏజ్లోనే తెలంగాణ ఉద్యమంలో చాలా చురుగ్గా పాల్గొనేదాన్ని. వాళ్ళు మాట్లాడే మాటలు నాపై చాలా ఇంపాక్ట్ చేసినాయి.
ఓకే.
మనం ఎందుకు చేయకూడదు, వీళ్ళలాగే మనం కూడా ముందుకు రావాలి. నేను ఈరోజు ఒక ప్లాట్ఫామ్ కోసం చూస్తున్నా, నాకు ఇది ఒక అవకాశంలా నేను భావించి నేను రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నా.
ఓకే, ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ ఎంతమంది ఓటర్లు ఉన్నారు? అలాగే ఎనిమిది మంది వరకు కూడా ఊర్లో గ్రామ సర్పంచ్గా నామినేషన్ వేస్తారు కదా, ఎంతమంది ఓటర్లు ఉన్నారు?
మ్యాక్సిమం ఫోర్ థౌజండ్ ఓటర్ వరకు ఉంటారు. ఓటింగ్ వచ్చేసి three thousand five five hundred వరకు జరగవచ్చు. కొంతమంది గల్ఫ్ కంట్రీస్లో ఉన్నారు, వాళ్ళకు వాళ్ళు వేయలేరు కాబట్టి మ్యాక్సిమం ఓటింగ్ అయితే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఓటింగ్ అనేది పోలింగ్ అవుతుంది. ఒక మహిళకు అవకాశం వచ్చింది కాబట్టి వాళ్ళు కూడా మన వంతు ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఎవరి కాన్ఫిడెన్స్ వాళ్ళది.
ఓకే.
సో వాళ్ళు పోటీ చేసిండ్రు, అందులో నేను కూడా ఒక అభ్యర్థిగా నేను పోటీ చేశాను.
అదేవిధంగా ఒక మహిళా అభ్యర్థిగా మీరు గెలిస్తే మహిళల కోసం ఏం చేస్తారు?
నేను మహిళ నేను ఒక మహిళగా నేను డిఎస్సి రాశానండి. నాకు లాస్ట్ టైం వన్ is త్రీలో మిస్ అయింది. నెక్స్ట్ మొన్న నోటిఫికేషన్లో కూడా వన్ త్రీలో మిస్ అయింది. సో నేను డిప్రెషన్లోకి వెళ్ళలేదు. నేను ఒక కుట్టు మిషన్ అనేది నేర్చుకున్నా, దాని ద్వారా నాకు ఉపాధి వచ్చింది. సో చాలామంది మహిళలు ఈరోజు బీడీలు చేసి అన్ని మెడ నొప్పులు, చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తుండ్రు. సో నేను వాళ్ళకు, ఒక యువతి యువకులకు, ఒక ఆడబిడ్డలకు వాళ్ళ అత్తవారింటికి వెళ్ళేటప్పుడు ఓన్లీ ఎడ్యుకేషన్తోనే కాకుండా స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు అనేవి నేను అందుబాటులోకి తీసుకురావాలనుకుంటున్నాను.
ఓకే.
సో అందులో నేను పెట్టే కోర్సులు ఏమేమి ఉన్నాయంటే ఎంబ్రాయిడరీ, మగ్గం, కంప్యూటర్, బ్యూటీషియన్, కుట్టు మిషన్. ఇందులో పూర్తిగా అరకగురగా ఒక వన్ మంత్ ఇచ్చేసి తర్వాత మాది అయిపోయింది మేము చెప్పినామని కాకుండా వాళ్ళకు పూర్తిగా వచ్చేంత వరకు నేను బాధ్యత తీసుకుంటా. ఎక్కడో కాకుండా ఇక్కడనే శిక్షణా కేంద్రాలు అనేవి ఏర్పాటు చేసి వాళ్ళకు నేను ఉన్నానన్న భరోసానిస్తూ వాళ్ళకి ఎక్కడైనా ఉపాధి అవకాశాలు దొరికే విధంగా నా వంతు నేను కృషి చేస్తాను.
అదేవిధంగా ప్రచారం అయితే స్టార్ట్ అయిపోయింది కదా, స్పందన ఎలా ఉంది ప్రజల నుంచి? ప్రధానంగా మీకు ఏ సమస్య వచ్చింది అంటే వాళ్ళ నుండి?
నేను ప్రచారానికి వెళ్ళినప్పుడు మహాలక్ష్మి టెంపుల్ సైడ్ చాలా డ్రైనేజీ ప్రాబ్లమ్స్ అనేవి, రోడ్లు కానీ, నేను ప్రచారానికి వెళ్ళేటప్పుడు నేను వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళేటప్పుడు నాకు అసలు అడుగు పెట్టడానికి కూడా కొన్ని ఏరియాలలో నాకు అసలు లేదు.
అదే నాకు అనిపించింది, ఇంత ఘోరంగా ఉంది ఆ పరిస్థితి నేడు, మనం దీనికోసం ఖచ్చితంగా కృషి చేయాలి. సో డ్రైనేజీ ప్రాబ్లమ్స్ కానీ, రోడ్లు సీసీ రోడ్స్ కానీ, వీధి దీపాలు కానీ, ఈరోజు వీధి దీపాలు సరిగ్గా లేయడం వ- లేకపోవడం వల్ల దొంగలు పడే ఛాన్సెస్ ఉన్నాయి. కొన్ని దగ్గర వీధి దీపాలు వెలుగుతున్నాయి, కొన్ని దగ్గర లేవు. సో కరెక్ట్ టైంలో ఆన్ చేసి ఆఫ్ చేసే రకంగా, నైట్ నైట్ మొత్తం దీపాలన్నీ వెలిగే విధంగా నేను చూసుకుంటాను. మళ్ళీ తర్వాత త్రాగునీటి సమస్య, మెయిన్ గా త్రాగునీటి సమస్య ఇక్కడ చాలా మట్టుకు వాటర్ ట్యాంక్స్ అనేవి ఉన్నవి, కానీ క్లీన్ అనే క్లీనింగ్ మొత్తం చేస్తలేరు, మొత్తం అంతా డస్ట్. చాలా మంది నార్మల్ పీపుల్స్ ఇంకా కుళాయి నుంచి వచ్చే వాటర్ తాగుతున్నారు, అందులో నుంచి చాలా డస్ట్ అనేది వస్తుంది. సో ప్రతి ఒక్కరు మినరల్ వాటర్ కొనుక్కునేంత లేదు పరిస్థితి. సో నేను దానికోసం అ- స్వచ్ఛమైన త్రాగునీరు అందిస్తా, ప్రతి వారం ట్యాంక్ల క్లీనింగ్ చేపిస్తా, అందరికీ తాగునీటి మంచి మ- స్వచ్ఛమైన నీరు అందిస్తా.
ఓకే, ఇప్పుడు గతం ఇప్పుడు ఇప్పటి వరకు గ్రామంలోని సమస్యలన్నీ చెప్పారు కదా, అంటే ఇప్పుడు గత పాలకులు చేసిన అభివృద్ధి అంత మట్టుకు జరగలేదంటారా?
అవును. నేను వాళ్ళని ఏం అనదలుచుకో విమర్శించదలుచుకోలేదు. నా వంతు నాకు ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది కాబట్టి నేను గ్రామ పంచాయతీకి ఏం చేయగలుగుతా, ఒక అభ్యర్థిగా, ఒక సర్పంచ్గా, ఒకవేళ నాకు ప్రజలు అవకాశం ఇస్తే గ్రామ రూపురేఖలు మార్చడానికి నా వంతు కృషి చేస్తా. సర్పంచ్ అనేవాడు దోచుకోవడానికి కాదు, గ్రామ అభివృద్ధి కోసమే వస్తాడని నేను నిరూపిస్తా.
అదే విధంగా ఇప్పుడు మన ఊ- ఊర్లలో చూసుకుంటే ఎట్లుంటారంటే ప్రచారంకి రమ్మంటే మాకేమి ఇస్తారు, అంటే ఓటుకు నోటు గురించి మీకు ఐడియానే ఉండుంటది, మాకేమిస్తారు అని అంటారు.
అవును. అవును. అవును.
ఇప్పుడు అట్లా మీరు కూడా ఫేస్ చేసే ఉంటారు కదా, ఓటుకు నోటు గురించి మీరు ఏం మాట్లాడతారు?
అవును. ఇప్పుడు ప్రజలకు లాస్ట్ ఇయర్ ఎవరైతే నామినేషన్ చేసి పదవులు పొందిండ్రో వాళ్ళు అలవాటు చేసింది. ఈ రోజు ప్రేమతోని మాకు రండి, మాకు ప్రచారంకి రండి అని ఏ నాయకుడు అడగలేదు. వాళ్ళకి అలవాటు చేసిండ్రు వీళ్ళందరూ. నోటుకు ఓటు అని వాళ్ళు అలవాటు చేసిండ్రు. ఈ రోజు వాళ్ళు అలవాటు చేయకపోతే ఈరోజు నోటుకు మోటు అనే వ్యవస్థే ఉండేది కాదు. ఇప్పుడు అందరూ అదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. నేను కూడా ఫేస్ చేసిన, నాకేమి ఇస్తావు అంటే నేను అదే ఒక్కటే చెప్పిన, డబ్బులు ఇప్పుడు ఎన్ని ఖర్చు పెడుతుండ్రో మన అన్ని వసూలు చేస్తారు. నాకు ప్రేమతో రండి, నేను గ్రామ అభివృద్ధి కోసం నేను ముందుకు వచ్చిన, నేను మీకు గ్రామ అభివృద్ధి చేసి చూపిస్తానని నేను వాళ్ళకి చెప్పిన.
అదే విధంగా ఇప్పుడు ఒకవేళ మీరు గెలి గెలిస్తే ఫస్ట్ మొదటగా మొదలు పెట్టే పని ఏమైనా ఉందా గ్రామంలో?
నేను ఫస్ట్ నాకు ఒక మహిళగా నాకు అవకాశం వచ్చింది కాబట్టి నేను మహిళల మీదనే ఫస్ట్ కాన్సన్ట్రేషన్ చేయాలనుకుంటున్నా. ఎందుకంటే ప్రతి ఒక్క మహిళ మా కోసం ఏమైనా చేస్తుందేమో అనే అని చూస్తారు ప్రతి ఒక్కరు. సో నేను మనకు టూ థౌజండ్ ఫోర్టీన్లో జూన్లో జూన్ టూన మనకు తెలంగాణ ఫార్మేషన్ వచ్చింది. అప్పుడు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో బీడీ పింఛన్లు అనేవి స్టార్ట్ చేసిండ్రు. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఉన్న అంతకుముందు బీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే పింఛన్ అనేది లబ్ధి పొందుతున్నారు పాత వాళ్ళే. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు ఈ పది సంవత్సరాల్లో బీడీలు చేసే ఎవరు కూడా వాళ్ళకు బీడీ పింఛన్ అనేది వస్తలేదు. సో నాకు అది ప్రధాన సమస్యగా నాకు అనిపించింది. ఎందుకంటే వాళ్ళు బాధపడుతుండ్రు. అరే! వాళ్ళు బీడీలు చేసుకుంటుండ్రు, అలాగే పింఛన్ తీసుకుంటుర్రు.
హ్మ్.
మరి మేమేం చేసినాం?
హ్మ్.
మాకెందుకు వస్తలేదు పింఛన్ అని వ- నాకు తెలుసు ఆ సమస్య గురించి.
హ్మ్.
సో నేను ఫస్ట్ దాని మీద దృష్టి పెడతాను.
హ్మ్. హ్మ్. అలాగే గ్రామంలో ప్రధానంగా ఇప్పుడు ఈ ప్రచారంలో కావచ్చు, చురుగ్గా ఉండేదైతే యువతనే కదా!
అవును.
యువత కోసం మీరు గ్రామంలో మీరు గెలవగానే ఏం చేస్తారు?
నేను యువత కోసం, మాకు డిస్ట్రిక్ట్ పాయింట్ అనే నిజామాబాద్ చాలా దగ్గరనే ఉన్నది. కానీ మన విలేజ్‌లో గ్రంథాలయం లేదు.
హ్మ్.
ఒక క్రీడా మైదానం లేదు. ఇప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు ఒక గ్రంథాలయం గానీ, క్రీడా మైదానం గానీ, ఇప్పుడు కా- పోలీస్ దానికి రన్నింగ్ కావాలి, జిమ్ ఫెసిలిటీస్ కావాలి.
హ్మ్. హ్మ్.
అలాంటివన్నీ నేను చేశాను.
హ్మ్.
మళ్ళీ స్కూల్ పిల్లల కోసం హ్మ్, ఈరోజు ప్రతి ఒక్క పేరెంట్స్‌కి ఫీజులు అనే బర్డెన్ అనేది చాలా పెద్ద ప్రధాన సమస్యగా మారిపోయింది.
హ్మ్.
సో మనకు మన విలేజ్ పిల్లల కోసం థర్డ్ క్లాస్‌లో sports schools, third class complete అయిన విద్యార్థులకు ఫోర్త్ క్లాస్‌కి స్పోర్ట్స్ స్కూల్స్ అనేవి మన రాష్ట్రంలో మూడు చోట్ల ఉన్నాయి.
హ్మ్.
హకీంపేట్, కరీంనగర్, ఆదిలాబాద్. ఈ రో- ఆ పిల్లలకు మంచి శిక్షణ అనేది నేను ఇప్పించి క్రీడలకు పంపి పంపించాలని నేను కోరుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
అది ప్రతి ఒక్క తల్లిదండ్రులకు క్రీడల గురించి, వాళ్ళ గు- వ్యాయామ విద్య గురించి, కరాటే విద్య గురించి, రేపటి రోజు నా ఆడ- నా బిడ్డ ఇంటికి ఎట్లా వస్తుందో అని ప్రతి ఒక్క తల్లిదండ్రి బాధపడుతున్నారు. నేను కరాటే అనేది నేను గ్రామంలో తీసుకురావాలని చెప్పేసి నేను పాటు పడుతున్నాను.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఫోర్త్ క్లాస్ గురుకుల కోచింగ్ అనేది నాది నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు.
హ్మ్.
సో నేను ఫస్ట్ నేను పిల్లలని, నాకు ఇద్దరు ఆడపిల్లలు.
హ్మ్.
సో నేను ప్రతి బిడ్డ నా బిడ్డగా నేను భావిస్తున్నాను.
హ్మ్.
సో వాళ్ళ భావితరం బాగుంటే భవిష్యత్తు బాగుంటది. నేను ఆ బాల్యానికి భరోసా ఇవ్వాలనుకుంటున్నాను.
హ్మ్.
ఫోర్త్ క్లాస్లో గురుకుల కోచింగ్స్ అనేవి స్టార్ట్ చేయడం వల్ల టాప్ టెన్ స్కూల్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ సీట్స్ అనేవి వాళ్ళకి వస్తాయి.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. ప్రతి ఒక్క తల్లిదండ్రికి ఆర్థిక భారం తగ్గుతుంది.
హ్మ్. ఓకే. అలాగే మీరు ప్రచారంకి వెళ్లారు కదా!
అవును.
మీకు అంటే కొందరు కొందరు అంటారు మాకు ఇల్లు లేదు, మాకు పొలం లేదు, మాకు ఇల్లు కోసం ఏమైనా చేయగల, అట్లాంటివి ఏమైనా ఫేస్ చేశారా?
అవును. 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 నేను ఫేస్ చేసిన. నాకు చాలా మంది అడిగిండ్రు.
హ్మ్.
అమ్మ మేము రెంట్ హౌస్‌లో ఉంటున్నాం అన్నప్పుడు నాకు చాలా బాధ అనిపించింది.
హ్మ్.
అరే! వీళ్ళ కోసం మనం ఏం చేయలేమా?
హ్మ్.
అర్హులైన వాళ్ళకు, ప్లాట్లు ఉన్న వాళ్ళకు ఈరోజు ఇల్లు ల- ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందుతున్నారు.
హ్మ్.
ఇక్కడ ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే నేను వాళ్ళ కోసం ఆ ఖాళీ మ- స్థలంలో వాళ్ళకి ఇల్లు కట్టించుకునేడానికి నేను నా వంతు కృషి చేస్తాను.
హ్మ్.
వాళ్ళకి ఆ లబ్ధి పొందేలా నేను చేస్తాను. నాకు చాలా బాధ అనిపించింది. అమ్మ మేము రెంట్ హౌస్లలో ఉంటున్నాం, ఇగో ఇట్లాంటి ఇళ్ళల్లో ఉంటున్నాం అంటే నాకు అది నేను తీసుకోలేకపోయినా.
అలాగే గ్రామంలో గెలిచిన తర్వాత ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
నేను ఫస్ట్ మొదట ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే పారిశుద్ధ్యం మీద నా ఫోకస్ అనేది నేను చేయాలనుకుంటున్నా. ఎందుకంటే పారిశుద్ధ్యం బాగుంటే దోమల బెడద ఉండదు. నీటి నీటి గుంటల్లో చాలా దోమలు వాలడం వల్ల పిల్లలకి మలేరియా, టైఫాయిడ్ ఇట్లాంటి అటాక్స్ అనేవి వస్తాయి.
హ్మ్.
సో నేను ఫస్ట్ పారిశుద్ధ్యం మీదనే నా ప్రధానంగా నేను కృషి చేస్తా.
హ్మ్.
నెక్స్ట్ చి- దా- చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు, పండు ముసలి వరకు హెల్త్ క్యాంపులు అనేవి నిర్వహిస్తా.
ఉమ్.
దీని ద్వారా ఏమైనా సమస్యలు అనేవి ఉంటే ఫస్ట్ స్టార్టింగ్ లోనే వాళ్ళకి తెలిసిపోతాయి. సో లాస్ట్ వరకు కాకుండా ఏదైనా క్యాంపులు నిర్వహించడం వల్ల ఆ సమస్య అనేది మనకు తెలిసిపోతుంది. సో నేడు మన గ్రామంలో బీపీ, షుగర్ పేషెంట్ చాలా ఎక్కువైపోయిండ్రు.
ఉమ్.
సో వాళ్ళకు పేదవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో నేను ప్రతి నెల వారి కోసం మందులు పంపిణీ చేయాలని అనుకుంటున్నాను.
ఉమ్.
నేను మన గ్రామంలో ప్రధాన చౌరస్తా ఎక్కడైతే ఉన్నాయో అక్కడ సీసీ కెమెరాలు అనేవి ఏర్పాటు చేస్తా, గ్రామానికి భద్రత కల్పిస్తా. నేను ప్రభుత్వ పాఠశాలలో జరిగే పిల్లలకు వాళ్ళు చిన్న పూర్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిండ్రు. సో అందులో మెరిట్ స్టూడెంట్స్ అనే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళ కోసం స్కాలర్షిప్లు అనేవి నేను అందుబాటులో తీసుకొస్తా.
చివరిగా గ్రామస్తులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రభుత్వం మహిళలకు గ్రామ పంచాయతీ పోటీకల్ పోటీల్లో సర్పంచ్ అభ్యర్థులకి మహిళలకు అవకాశం ఇచ్చింది. అది నా దాకా వచ్చింది. సో నేను గ్రామ ప్రజలారా నేను ఒకటే కోరుకుంటున్నాను, నేను మార్పు కోసమే వస్తున్నా, పదవుల కోసం కాదు. నాకు ఒక అవకాశం ఇవ్వండి, నన్ను బాజీ మెజారిటీతో బ్యాటు గుర్తుకే ఓటేసి గెలిపించగండి.
మనతో పాటు మాజీ వార్డ్ మెంబర్ శ్రీనివాస్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే.
నమస్కారం అండి.
మాజీ వార్డ్ మెంబర్ గా ఆల్రెడీ లాస్ట్ టైం గెలిచారు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశారు. ఇప్పుడు ఆ, ఒక మహిళకి నామినేషన్ రావడం వల్ల మీరు తను నిలబెట్టడం జరిగింది, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే నేను గతంలో వార్డు మెంబర్గా చేసినప్పుడు మా ఏదైతే వార్డులో సమస్యలు చాలా సమస్యలు ఉండేవి.
ఉమ్.
రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అప్పటికి నిర్మించలేదు.
ఉమ్.
అంతకుముందు కొన్ని ఆల్రెడీ అంతకుముందు ఉన్న సర్పంచ్ గారు, వార్డు మెంబర్ గారు కొన్ని చేయగలిగారు.
ఉమ్.
నేను నాకు ఛాన్స్ వచ్చింది కాబట్టి నేను మా వార్డుకు ఏదైతే చేయాలనుకున్నానో దాదాపు ఒక ఇరవై నుండి ఇరవై ఐదు లక్షల వరకు అన్ని రకాల పనులు చేసి చూపించాను నేను ఇప్పుడు.
ఉమ్.
అందుకే నాకు మా వార్డు సభ్యులు కూడా చాలా బలం ఇచ్చారు ఈ ఎన్నికల్లో నిలబడడానికి.
ఉమ్.
కానీ ఈ జ ఈసారి జరిగింది ఏంటంటే మహిళలకు అవకాశం దొరికింది.
ఉమ్.
మహిళలకు అవకాశం దొరకడం వల్ల నేను ఆలోచించింది ఏంటంటే, అరే నేను చేయగలిగాను, మళ్ళీ చేయాలనుకుంటున్నా, ఇప్పుడు చేయడానికి ఊరు కోసం నేను ముందరకు వచ్చా, అందుకని మా భార్యను నిలబెడదాం, తను చదువుకున్నది, ఆమె అన్నీ చేయగలుగుతుంది, మాట్లాడగలుగుతుంది, ఎవరి సమస్యనైనా సరే అర్థం చేసుకోగలుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ఉద్దేశంతో ఊరు బాగు కోసం నా వార్డుకి ఏదైతే అవకాశం ఇచ్చినప్పుడు నేను ఎలాగైతే సక్సెస్ అయ్యి చూపించానో అలాగే నా ఊరికి కూడా అభివృద్ధి చేసి నేను ఈ ఊరిని గ్రామాభివృద్ధి కార్యక్రమంలో భాగంగా బెస్ట్ ఉత్తమ గ్రామంగా తీర్చిదిద్దడానికి నా వంతుగా కృషి చేయడానికి నేను ప్రయత్నిస్తానని చెప్పదలుచుకున్నాను.
ఉమ్. గ్రామస్తులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
దయచేసి మా జానకంపేట గ్రామ ప్రజలకు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, అభివృద్ధి అనేది అవకాశం ఇస్తేనే జరుగుతుంది.
ఉమ్.
సో నాలాంటి వ్యక్తికి నేను అవకాశం అడగడానికి కారణం ఏంటంటే, ఈరోజు యువత ముందరికి రావడానికి ఆలోచిస్తున్నారు. కేవలం డబ్బే డబ్బు మాత్రమే పంచడం వల్ల మాకు పదవులు వస్తాయని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటిది కాకుండా ఏదైతే మార్పు కోసం, అభివృద్ధి కోసం ధైర్యం చేసి ముందర వచ్చిన వాళ్ళకి అవకాశం ఇచ్చి గెలిపించి ఊరిని బాగు చేయాలని, దానికోసం మీరందరూ మాకు సహకరిస్తారని కోరుకుంటూ ఈరోజు బ్యాట్ గుర్తుకి మీరందరూ ఓటేసి గెలిపించండి.
ఉమ్.
భారీ మెజార్టీతో గెలిపించి డబ్బు డబ్బు మాత్రమే ఎన్నికల్లో గెలిపిస్తానని అనుకునే వాళ్లకు సరైన బుద్ధి చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇది ఈనాటి చర్చ కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి దృశ్యం న్యూస్.